ప్రత్యేకమైన బంగారు ఆభరణాలు కావాలంటే కలాషా జ్యువెలరీ ఎగ్జిబిషన్ను సందర్శించండి. నెల్లూరు నగరంలోని స్థానిక మినర్వా గ్రాండ్లో పాన్ ఇండియా జ్యువెలరీ ఎగ్జిబిషన్ను శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో విజయవాడకు చెందినటువంటి కలాషా ఎగ్జిబిషన్ స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ స్టాల్ నందు ఆకర్షణీయమైన బంగారు ఆభరణాలతో పాటు ట్రెండ్ సెట్ గల బంగారు ఆభరణాలు కలవని, మూడు రోజుల పాటు జరిగే ఈ ఎగ్జిబిషన్ను నెల్లూరు నగర ప్రజలు సందర్శించి ఆదరించాలని ఆ సంస్థ ప్రతినిధి కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
నెల్లూరు నెల్లూరులో మన మినర్వా గ్రాండ్లో పాన్ ఇండియా జ్యువెలర్స్ అనేది ఎక్స్పో జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యువెలరీ ఎక్స్పోని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనవి మనవి కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ మనం కలాషా ఫైన్ జ్యువెలర్స్, ఆ, నా పేరు సీతారాం అండి. కలాషా ఫైన్ జ్యువెలర్స్ నుంచి మనం వచ్చాము. నెల్లూరులో ఫస్ట్ టైం అనేది మనం ఇలా జ్యువెలరీ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఆ, అలా జ్యువెలరీ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. మన నెల్లూరులో మీరు హోల్సేల్ జ్యువెలరీ షాప్స్ చాలా ఉన్నాయి, బట్ మన కలాష జ్యువెలర్స్లో ట్రెండ్ సెట్ అనే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో చాలా డిఫరెంట్ యూనిక్ డిజైన్స్తో వచ్చాము. సో మీరు అందరూ కూడా ఈ జ్యువెలరీని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఎక్స్పోని కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ మన డిజైన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక శాంపిల్ చూపిస్తాను మీకు. చూడండి, అష్టలక్ష్మి అనే దాంట్లో ఒక యాంటిక్ అండ్ పోల్కి కాన్సెప్ట్తో వచ్చిన డిజైన్ చూడండి. జడావు collection, Victorian collections, different concept, diamond diamond కూడా ఉంది. And best quality and best ప్రైస్తో మన నెల్లూరుకి మీ అందరి కోసం
కలాష ఫైన్ జ్యువెలరీ నెల్లూరు వచ్చింది.
కలాషా ఫైన్ జ్యువెలర్స్ నెల్లూరు రావడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. Thank you so much.